Bahumukha Banaras chapter number ఐదు, దారాషికో సంస్కృత ప్రేమ. రచన కిల్లాడి సత్యనారాయణ గారు. గాత్రం కెపి కలిదిండి. దారాషికో సంస్కృత ప్రేమ. మొఘల్ చక్రవర్తి షాజహాన్ కుమారుడు దారాషికో kasi వచ్చాడు. దండయాత్ర కోసం కాదు, సంస్కృతం నేర్చుకోవడానికి. మొఘల్ కుమారుడి జ్ఞానతృష్ట తీర్చేందుకు ఎవరు దొరకరు, ఎక్కడ దొరకరు? కానీ ఆయన కాశీనే ఎన్నుకున్నారు. kasi పండితులనే ఆశ్రయించారు. ఆయనే స్వయంగా kasi వచ్చారు. శ్రీ రామానందపతి త్రిపాఠి ఇంటికి చేరారు. ఒక ముస్లింను ఇంటికి రానివ్వటమా? బ్రాహ్మణ కుటుంబంలో పెద్ద తప్పు. అతనికి సంస్కృతం బోధించడమా? ఇంకెంత తప్పు. ఇంట్లో వాళ్ళు వ్యతిరేకించారు. తలుపు తట్టిన వారిని వెళ్ళగొట్టడమా? అందున జ్ఞానం కోసం వచ్చిన వ్యక్తిని కుల మతాలకు అతీతంగా బోధించడమే బ్రాహ్మణత్వం అని ఖండితంగా సమాధానమిచ్చారు త్రిపాఠి గారు. క్రీస్తు శకం పదహారు వందల అరవై ఐదులో దారాషికో అభ్యర్థనపై త్రిపాఠి గారు విరాట్ విర్వవర్ణం పుస్తకం రాశారు. ఈ గ్రంథంలో దేవుడున్నాడని నిరూపించారు. వీరు హాస్య సాగర్ గ్రంథం ద్వారా ఔరంగజేబు అత్యాచారాలను ఖండించారు. హిందువుల దుర్దశను చిత్రించారు. శ్రీ త్రిపాఠి గారు న్యాయ, వ్యాకరణ, వేదాంత, జ్యోతిష్య, కర్మకాండల్లో పారంగతులు. గొప్ప కవి కూడా. వీరి సాహిత్య గ్రంథాల్లో రసిక్ జీవన్, పద్య పీయూష్, హాస్య సాగర్, kasi కుతూహల్, రామచరితం ప్రముఖమైనవి. దారాషికో kasi నుండి నూట యాభై మంది సంస్కృత పండితులను ఢిల్లీ తీసుకెళ్లారు. అక్కడ యాభై ఉపనిషత్తులను పర్షియన్ భాషలో అనువదింపజేశారు. దానికి సిర్ ఈ అక్బర్ అనే పేరు పెట్టారు. ఏకేశ్వర సిద్ధాంతం, యూనిటీ ఆఫ్ గాడ్, ఉపనిషత్తుల ధ్యేయమని అంటారు దారా. ఆయన రాసిన మజ్మా ఉల్ బ్రహేయిన్ భారతదేశ సమిష్టి సంస్కృతికి దర్పణం. ఫలితంగా సంస్కృత వాంగ్మయం మొదట మధ్య ఆసియాకు, ఆ తరువాత యూరోపియన్ దేశాలకు వ్యాపించింది. యూరోపియన్ తాత్వికుడు స్కోపెన్ హూవర్ ఉపనిషత్తుల నుండి ప్రభావితమయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన పండిత్ కమలాపతి త్రిపాఠి కుటుంబానికి పూర్వీకులు శ్రీ రామానందపతి త్రిపాఠి. నవంబర్ ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది దైనిక జాగరణ్ దినపత్రికలో ప్రముఖ విలేకరి శ్రీ అభిషేక్ శర్మ ఇలా రాశారు. పండిత్ కమలాపతికి సన్నిహితుడైన ప్రొఫెసర్ సతీష్ రాయ్ ప్రకారం ఆగస్టు ముప్పై పదహారు వందల యాభై తొమ్మిదిన దారాషికో హత్య తర్వాత ఔరంగజేబ్ బెనారస్ వచ్చాడు.
అతను పండిత్ రామానంద త్రిపాఠి ఇంటి దగ్గరలోనే బస చేశాడు. ఆయన కుటుంబం చాలా భయపడింది. ఎందుకంటే దారా ఇక్కడే సంస్కృతం నేర్చుకున్నాడు. ఔరంగజేబ్ అక్కడ ఒక సత్రం కట్టిస్తున్నారట. దాని గోడ మాటిమాటికి కూలిపోతుంది. అప్పుడు అతనితో ఉన్న ఒక స్థానికుడు, ఆ ఇంటి పండితుడి సలహా తీసుకోండి అన్నాడట. ఔరంగజేబ్ త్రిపాఠికి కబురు పంపారు. త్రిపాఠి గారు వచ్చారు. గోడ కట్టులో గంగాజలం వాడమని సలహా ఇచ్చారు. ఆ సలహాను పాటిస్తూ గంగాజలంతో సత్రాన్ని నిర్మించారు. తరువాత ఆ వీధిలో ఔరంగజేబ్ ఒక కాళికామాత మందిర నిర్మాణానికి సహాయం చేశారు. varanasi లో మైదాగిన్ వద్ద దారాషికో పేరుతో దారానగర్ వీధి ఉంది. షాజహాన్ కాలంలో కాశీలో ప్రముఖ విద్వాంసుల్లో కవీంద్రాచార్య సరస్వతి ఒకరు. వీరు వరుణానది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకుని ఉండేవారు. షాజహాన్ కుమారుడు దారాషికో కవీంద్రాచార్యను తన గురువుగా భావించేవారు. ఆయన విద్వత్తుకు మెచ్చి షాజహాన్ నెలకు అప్పట్లో రెండు వేల రూపాయలు వేతనం ఇచ్చేవారట. ఆ వేతనాన్ని ఆయన kasi పండితులకు పంచేసేవారు. ఆయన ప్రతిభ గురించి కవీంద్ర చంద్రోదయ అనే పుస్తకం వివరిస్తుంది. షాజహాన్ kasi ప్రయాగ యాత్రికులపై పన్ను విధించారు. ఈ పన్నును kasi పండితులు వ్యతిరేకించారు. ఈ కవీంద్రాచార్య వాళ్లను తీసుకుని ఆగ్రా వరకు నడిచి వెళ్లారట. ఆయన దివాన్ ఏ ఆమ్లో తన వాగ్దాటితో షాజహాన్ను మెప్పించారు. షాజహాన్ యాత్రికుల పన్నును రద్దు చేశారు. కవీంద్రాచార్య గారు పదహారు వందల యాభై ఏడు నుంచి పదిహేడు వందల ముప్పై రెండు మధ్యకాలంలో మహారాష్ట్రలో పుట్టారు. బాల్యంలో వైరాగ్యం చెంది kasi వచ్చి స్థిరపడ్డారు. వీరు ఐదు సంస్కృత గ్రంథాలు, మూడు హిందీ గ్రంథాలు రాశారు. వీరు ఋగ్వేదం, శతపథ బ్రాహ్మణాలపై టీకా రాశారు. ఫ్రెంచి యాత్రికుడు వర్నియర్ పదహారు వందల అరవై ఐదులో kasi వచ్చారు. ఆయన ఇక్కడున్న సంస్కృత పాఠశాలలు, గురు శిష్యులు, అధ్యాపనా పద్ధతుల గురించి వర్ణించారు. ఆయన కవీంద్రాచార్య సరస్వతిని కలిశారు. వారి గ్రంథాలయాన్ని దర్శించారు. కవీంద్రాచార్య గురించి బర్నియర్ ఇలా రాశారు. కవీంద్రాచార్య ఆ కాలంలో భారతదేశ సర్వశ్రేష్ఠ విద్వాంసులు. వీరి అసమాన ప్రతిభ, అమోఘ పాండిత్యం, అలౌకిక త్యాగం పట్ల షాజహాన్ ప్రభావితులయ్యారు. వీరిని విద్యానిధాన్, సర్వ విద్యానిధాన్ బిరుదులతో సత్కరించారు. శ్రీ రామానందపతి త్రిపాఠి గురించి నాకు ఎలా తెలుసు? kasi సంస్కృత పాండిత్యం మీద నాకు జిజ్ఞాస ఎలా కలిగింది? పండిత్ కమలాపతి త్రిపాఠి గారి మనుమడు శ్రీ ప్రకాష్ త్రిపాఠి. రెండు వేల ఏడు నుండి మా ఇద్దరి మధ్య స్నేహం ఉంది. అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై రెండున ఆయన ఒక విలేకరిని తీసుకుని మా ఆఫీసుకు వచ్చారు. వారి కుమారుడి జన్మదిన కార్యక్రమానికి రమ్మని పిలిచారు. ఆ కార్యక్రమంలో వాళ్ల వంశం గురించి తెలిసింది.
దారా షికో ఔరంగజేబు కాలం నాటి ఘటనలు చాలా ఆసక్తి కలిగించాయి. kasi సంస్కృతిలో సంస్కృతం అంతర్లీనమై ఉంటుంది. ఇక్కడి సంస్కృతిలో విద్వాంసులు కొలనులో కలువలున్నట్లు ఉన్నారు. ప్రాచీన కాలం నుండి kasi సంస్కృత పాండిత్యానికి ఎనలేని సేవ చేస్తూనే ఉంది. వైదిక వాంగ్మయానికే కాదు, సంస్కృత సాహిత్యానికి kasi సారవంతమైన నేలగా నిలబడింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన నరహరి సన్యాసం స్వీకరించి కాశీలో సరస్వతీ తీర్థిగా స్థిరపడ్డారు. వీరు స్మృతి దర్పణ్, తర్కరత్న వంటి సంస్కృత గ్రంథాలు రాశారు. శంకరాచార్యుల వారి ప్రపంచ సారానికి భాష్యం రాశారు. క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దిలో పాణిని వ్యాకరణం మీద శ్రీరామచంద్ర ప్రకియా కౌముది రాశారు. వీరు ధర్మశాస్త్రాలు, వేదాంతం, జ్యోతిష్యాలలో పారంగతులు. కాశీలో స్థిరపడి ఖ్యాతిని ఆర్జించారు. kasi సంస్కృత విద్వత్తులో పదహారు పదిహేడవ శతాబ్దాలను స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఈ కాలంలో మిథిల, బెంగాల్, గుజరాత్, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, నేపాల్, హిమాలయ ప్రాంతాల నుండి మహామహా విద్వాంసులు కాశీకి వచ్చి స్థిరపడ్డారు. ఈ కాలంలో అప్పయ్య దీక్షిత్ నూట నాలుగు గ్రంథాలు రాశారు. అద్వైత వేదాంతానికి పేరుగాంచిన మధుసూదన సరస్వతి చౌసట్టి ఘాట్లోని మఠంలో ఉండేవారు. వీరు వేదాంతాలపై గ్రంథాలు రాశారు. క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఒకటిలో East India Company resident Jonathan Duncan కాశీలో సంస్కృత కళాశాలను స్థాపించారు. ఈ పాఠశాలలో వేద వేదాంతాలు, న్యాయ మీమాంసలు, పురాణాలు, కావ్యాలు, జ్యోతిష్య ఆయుర్వేదాలు, ధర్మశాస్త్రాలు బోధించేవారు. సంస్కృత గద్య కావ్యంలో మహావిద్వాంసుడు అంబికాదత్త శతావధాని, శివరాజ విజయ్ వీరి అతి ప్రసిద్ధ గద్య కావ్యం. పంతొమ్మిదవ శతాబ్దిలో మహామహోపాధ్యాయ పండితులు రామావతార్ శర్మ, మహామహోపాధ్యాయ పండితులు సుధాకర్ ద్వివేది, కాష్టజిహ్వాస్వామి, పండిత భాస్కరానంద వంటి గొప్ప గొప్ప విద్వాంసులు kasi పేరును సువర్ణాక్షరాలతో లిఖించారు. వీరి గ్రంథాలు వైదిక పరంపరను సమృద్ధం చేశాయి. ఈ కాలంలో kasi ఖ్యాతి దేశం నలుమూలలా వ్యాపించింది. పద్మభూషణ్ ఆచార్య బలదేవ్ ఉపాధ్యాయ వేదాలు, పురాణాలపై సుమారు యాభై పుస్తకాలు రాశారు. అనేక పురస్కారాలు పొందారు. వీరికి విశ్వ సంస్కృతి భారతి అవార్డు లభించింది. పద్మభూషణ్ ఆచార్య పట్టాభిరామ్ శాస్త్రి ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వీరు తిరుపతిలో విద్యాభ్యాసం చేశారు. తరువాత కాశీలో స్థిరపడ్డారు. వీరు మీమాంస కౌస్తుభ, వేద ప్రకాష్ న్యాయమాల వంటి గ్రంథాలు రాశారు. పద్మభూషణ్ రాజేశ్వర్ శాస్త్రి ద్రవిడ్ varanasi లో జన్మించారు. భారతీయ ధర్మ సంస్కృతిపై వీరికి అధికారం ఉంది.
రాజనీతి శాస్త్రంలో ప్రముఖ పండితులు. ఆంగ్లేయులు గ్రిఫిత్, జేమ్స్ రాబర్ట్ వాలంటైన్ వంటి ప్రముఖులు కూడా బనారస్లో సంస్కృతం నేర్చుకున్నారు. kasi వేద విద్యకు వెన్నెల, వేద విద్య పాండిత్యానికి ప్రాణం, పాండిత్యానికి సంస్కృతం సాధనం, సంస్కృతానికి kasi సేవ అనన్యం. సంస్కృత పరిమళం నలు దిశలా వ్యాపించేలా కృషి చేస్తూనే ఉంది. యువత సాంకేతిక విద్య వైపు మొగ్గు చూపుతున్నారు. కూడుపెట్టని విద్యగా సంస్కృతాన్ని తూకం వేస్తున్నారు. ఇంగ్లీష్ మీడియం వెంట పరుగులు తీస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో kasi ఒక కొత్త ప్రయోగం చేసింది. సంస్కృతంలో న్యాయవాద వృత్తిని నిష్టగా చేస్తున్న ఏకైక న్యాయవాది పండిత్ శ్యామ్జీ ఉపాధ్యాయ. వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి బనారస్ న్యాయస్థానంలో సంస్కృతంలో న్యాయవాద వృత్తిని చేస్తున్నారు. వకాలత్నామా, దరఖాస్తు, శపథపత్రం, వాదన, కోర్టు పనులన్నీ సంస్కృతంలోనే చేస్తారు. క్రికెట్ పట్ల అందరూ మొగ్గు చూపుతున్నారు. సంస్కృత భాషలో క్రికెట్ ఆడుతున్న ఏకైక నగరం kasi. శాస్త్రార్థ మహావిద్యాలయం సంస్కృతంలో క్రికెట్ను ప్రవేశపెట్టింది. ఈ విద్యాలయం విశ్వనాథ మందిరానికి దగ్గరలో దశాశ్వమేధ ఘాట్లో ఉంది. ఈ కళాశాల వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా సిగరా స్టేడియంలో సంస్కృత క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఎనభై సంస్కృత మహావిద్యాలయాలు పాల్గొన్నాయి. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ నీలకంఠ తివారీ పాల్గొన్నారు. ఆటగాళ్లు లాల్చీ పంచే కట్టుకున్నారు. నడుం చుట్టూ తువ్వాలు చుట్టుకున్నారు. గుండుతల మీద పిలక, నుదుట మీద నామాలు. ఈ వేషంలో ఉన్న వేద విద్యార్థులు క్రికెట్ ఆడుతుంటే చూడముచ్చటగా ఉంది. డాక్టర్ శేషనారాయణ మిశ్రా, ఆచార్య వికాస్ దీక్షితులు క్రికెట్ కామెంటరీ చెప్పారు. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి మన్ కీ బాత్ వినండి. అందులో ఈ సంస్కృత క్రికెట్ను కొనియాడారు. ఉత్సాహం, ఉమంగం, ఊర్జా ఒకచోట ఈ కామెంటరీలో దొరికాయన్నారు ప్రధాని. దండ్ కథుంక్ క్రీడా ప్రతియోగితాయాం క్రీడావృత్తం శాస్త్రార్థ మహావిద్యాలయం ఏవం స్వామి వేదాంత్ విద్యాపీఠ్ విద్యాలయోర్మధ్యే క్రీడా ప్రతిచలతి. క్రీడావృత్త ప్రసారక్ డాక్టర్ శేష్ నారాయణ్ మిశ్రా. కందుక్ ప్రక్షేపకః కాన్హా బ్రహ్మచారి కందుకం ప్రాక్షేప్తనాన్ తదా శాస్త్రాత్ మహావిద్యాలయస్య దల్నాయకః అఖిలేష్ పాండేయః తీవ్రగత్యా ఫలకేన్ కందుకం తాడితం తదా ఆకాశ్ మార్గేన్ ఉడ్డోయన్ కందుకం సీమారేఖాంతః బహిర్గతం తదా షట్ దావనాంకః లబ్ధావాన్ అతః తేలాం కోలే షడ్ దావనాంకః సంకలితో సంజాతః.
आप भी इसे सुनकर हैरान हो गए होंगे।
సంపూర్ణ దానాని పరిణామః పంచత్రిశంత్ సజాతః త్రిషణావధి సమాప్తః. ఈ సంస్కృత కామెంటరీని ప్రధానమంత్రి గారు తమ మన్ కీ బాత్లో ప్రసారం చేయించారు. దీని అర్థం బౌలర్ కాన్హా బ్రహ్మచారి బంతిని విసిరారు. అప్పుడు శాస్త్రార్థ మహావిద్యాలయం టీం కెప్టెన్ అఖిలేష్ పాండే వేగంగా బ్యాట్తో బంతిని కొట్టాడు. ఆకాశ మార్గం గుండా వెళుతున్న బంతి బౌండరీ సరిహద్దు రేఖ దాటింది. అతనికి ఆరు రన్లు వచ్చాయి. అతని ఖాతాలో మరిన్ని రన్లు కలిశాయి. అప్పుడు అతని మొత్తం స్కోర్ ముప్పై ఐదు రన్లు. మూడు ఓవర్లు పూర్తయ్యాయి. kasi మారుతున్న కాలాన్ని తనలో ఇముడ్చుకుంటుంది. నవతరానికి నవీన శైలిలో పరంపరను అందిస్తుంది. అంతేగాని ప్రవాహంలో తను కొట్టుకుపోదు, మూలాలను మరుగున పడనివ్వదు. అందుకే kasi భారతీయతకు ఎప్పుడూ నిలువుటద్దంలా నిలబడుతుంది. సంస్కృత క్రికెట్ శబ్దాలు: కందుక్ క్రీడా క్రికెట్, దళం టీం, నిర్ణాయక ఎంపైర్, దళ్నాయక కెప్టెన్, క్షిప్యా పిచ్, స్తోభరక్షక వికెట్ కీపర్, దావనాంక రన్, క్షేత్రరక్షక ఫీల్డర్, గ్రహీతం క్యాచ్, స్తోభిత స్టంపౌట్, ధావిన్నష్టం రనౌట్, బహిర్భుత గేందిత బౌల్డ్, చతుష్కం ఫోర్, షట్కం సిక్స్.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.